పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
పొదిలి పట్టణంలోని నోవామెట్ట నందు సోమవారం సాయంత్రం తీవ్రమైన ఘటన చోటు చేసుకుంది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన 5వ తరగతి విద్యార్థిని షేక్ రహీమా పై అచేతనంగా తిరుగుతున్న వీధి కుక్కలు ఒక్కసారిగా దాడి చేశాయి. ఈ దాడిలో ఒక కుక్క కాలుపై కరిచి తీవ్రంగా గాయం కలిగించడంతో స్థానికులు స్పందించి కుక్కను తరిమి చిన్నారిని కాపాడారు. గాయాలతో తీవ్రంగా బాధపడుతున్న విద్యార్థిని పొదిలి ప్రభుత్వ దవాఖానకు తరలించి వైద్య సేవలు అందించారు. విద్యార్థిని తల్లిదండ్రులు మాట్లాడుతూ ఒక్కసారిగా కుక్కలు పాపపై దాడి చేశాయని, మాకు చాలా భయం వేసిందని, స్థానికుల సహాయంతో మా చిన్నారిని కాపాడుకున్నామని అన్నారు. తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ఘటన నేపథ్యంలో పట్టణ ప్రజలు తీవ్ర ఆందోళనలో నెలకొంది. ఎక్కడికి వెళ్ళినా వీధి కుక్కలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. మున్సిపల్ కమిషనర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వీధి కుక్కల నియంత్రణకు తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుతున్నారు.
మా పాప మామూలుగా వేరే వేరే ఇంటి దగ్గరికి వెళ్ళింది సార్. వెళ్తే అక్కడ కుక్క కరిచింది, చాలా తీవ్రంగా కరిచింది సార్. ఎట్లాగైనా ఆ కుక్కని తీసుకొని వెళ్ళండి. మా పాప కాబట్టి సరిపోయింది సార్. ఇంకా ఎంతమంది ఇట్లా చాలా మందికి కరిచింది సార్.
నాలుగు గుడ్లు, నాలుగు గుడ్లు.
సార్, మా అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి బయటకు వచ్చింది సార్.
గట్టుబోల్.
బయటకు వచ్చేసరికి 3 కుక్కలు ఎంటబడి ఒక కుక్క అయితే ఘోరంగా కరిసింది సార్ మా అమ్మాయికి. 4 కుట్లు పడ్డాయి సార్ కాలుకి, చాలా రక్తం పోయింది. కుక్కల్ని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళండి సార్, ఇలాంటి ఎంతమందికో కరుస్తున్నాయి.
నా పేరు ఖాదర్ బాషా. మాది పడమటిపాలెం. మా ఏరియాలో నవమెట్టలో ఈ కుక్కల దాడులు చాలా ఎక్కువైనాయి. అసలు పిల్లలు స్కూల్కి పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరన్నా కొత్తోళ్ళైనా అటు రావాలన్నా కానీ భయపడుతున్నారు. గతంలో మా అబ్బాయి కూడా, నా సొంత కొడుకు, ఇట్లా స్కూల్ నుంచి వస్తుంటే ఇట్లా కుక్కల దాడి వల్ల మా అబ్బాయికి కాలు కూడా ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు నా కళ్ళ ముందే ఒక అమ్మాయి, మా ఇంటి దగ్గర ఒక అమ్మాయిని 3 కుక్కలు చాలా దారుణంగా కుట్టడం జరిగింది. దానికి కమిషనర్ గారు కొంచెం సహకరించి వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్, దయచేసి కొంచెం గమనించగలరని అడుగుతున్నాను.